Welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి బ్యూటిఫుల్ గిఫ్ట్ అనేది తయారు చేయబోతున్నానండి. అంటే ఇది వాల్కి తగిలించుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్ తోటి. అయితే వాటర్ బాటిల్స్ మనం రెగ్యులర్గా తాగేసి దాన్ని పడేస్తూ ఉంటాము. అయితే ఈ బాటిల్స్ వల్ల కూడా చక్కని మనం బ్యూటిఫుల్ గిఫ్ట్ తయారు చేసుకోవడం అనేది నేను మీకు ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికి కావాల్సింది ఇక 3 వాటర్ బాటిల్స్ తీసుకున్నానండి. అంటే చిన్న సైజు తీసుకున్నాను, ఎందుకంటే పెద్ద అయితే గిఫ్ట్ మరీ పెద్దగా వస్తుందని ఇదైతే చిన్న బాటిల్స్ తీసుకున్నాను చూడండి సైజు. అలాగే దీనికోసం అనేసి ఇది 5 కలర్ పెయింట్స్ తీసుకున్నానండి. ఇవైతే కువైట్ నుంచి మా హస్బెండ్ పంపించారు. ఇదిగోండి చూడండి. ఇవైతే నెయిల్ పాలిష్ అనుకుంటారు మీరు, కాదండి, ఇది పెయింట్ అండి. ఇది పెయింట్ బాటిల్స్. అలాగే దీనికోసమని
ఫెవికాల్.
ఫెవికాల్ తీసుకున్నానండి. ఇదిగో చూడండి, ఇది కూడా చిన్న బాటిల్ తీసుకున్నాను. ఇదైతే గట్టిగా ఉండదండి, మనము ఏదైనా అతికించిన వెంటనే బాగా అది అతుక్కోవడానికి బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఇదే యూజ్ చేయండి. అలాగే ఒక నైఫ్ అనేది తీసుకున్నాను. మరి దీనికోసం ఒక అట్ట అనేది కూడా తీసుకున్నానండి. ఇది కొన్ని అట్టను చూడండి, అట్ట అయితే రౌండ్గా కట్ చేసిన అట్ట అయితే తీసుకున్నానండి చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. దీనికోసం అయితే బాటిల్ని చూడండి కట్ చేస్తున్నామండి. దీనికోసం అయితే అలా కట్ చేద్దామండి బాటిల్ అయితేని. చూడండి ఫ్రెండ్స్, అది కూడా అలా కట్ చేయడం జరిగింది. అయితే ఇది మనకి యూజ్ అవుతుందండి, ఇదైతే అవసరం లేదు, దీన్ని తీసుకుందామండి.
తిందామా? నీకు ఇది, నాకు ఇది, నీకు ఇది,
ఇలా 3 పీసెస్ తీసుకుందాము.
ఓకేనా?
కట్ చేయము. ఇలా అయితే తీసుకోండి, 3 పీసెస్ కింద కట్ చేసుకుని తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దీనికి క్యాప్స్ కూడా ఇంపార్టెంట్ అండి. 3 క్యాప్స్ కూడా మనం తీసుకోవాలి. అలాగే ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మన దగ్గర అట్ట అనేది ఉంది కదండి, ఈ అట్ట అనేది ఉంది కదండి, దీనికి ఏం చేయాలంటే మనము కొద్దిగా గమ్ అనేది అంటించి గమ్ తీసుకుని దీనికి 3 ప్లేసెస్లో ఇది మధ్యలో మనం అంటించుకోవడం చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను 3 ఇలా అతికించడం జరిగిందండి. ఆ ఫెవిక్విక్ అనేది పెట్టి ఇలా 3 బాటిల్స్ అంటించానండి ఆ పీసెస్ అనేవి.
ఒక కప్పుకి అయితే ఇదిగోండి గోల్డ్ కలర్ అనేది వేద్దామండి. గోల్డ్ కలర్ వేసాము. రెండో కప్పుకి అయితే ఇది లైట్ గ్రీన్ కలర్ అనేది వేస్తున్నామండి. దీనికైతే రెడ్ కలర్ అనేది వేస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, 3 కప్స్కి 3 కలర్స్. క్యాప్కి అయితే ఇదిగోండి బ్లాక్ కలర్ వేస్తున్నాము. కప్ అయితే బ్లూ కలర్, ఒక కప్ అయితే రెడ్ వచ్చిందండి. ఇంకోటి అయితే గోల్డ్ కలరు అతికించడం జరిగింది. అలాగే క్యాప్స్ కూడా ఇలా డిజైన్ చేసామండి బ్లాక్ చేసి. అలాగే వేరే క్యాప్ కూడా ఇదిగోండి సెకండ్ ఫ్లవర్ అనేది కూడా మధ్యలో అతికించడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, 3 కప్స్ని. అలాగే అట్ట అనేది చూడండి, అట్ట కూడా ఇలా డిజైన్ చేయడం జరిగింది. బ్లాక్ కలర్ అనేది వేసి రౌండ్గా డిజైన్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ దీన్ని మీకు చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అదిగోండి ఇలా రెడీ చేయడం జరిగిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనికైతే ఇంకో థ్రెడ్ కూడా పెట్టడం జరిగిందండి తగిలించుకోవడానికి. మీరు వాళ్ళకైతే తగిలిస్తే చాలా అయితే బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కలర్స్ కూడా వేరే కలర్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు మీకున్న కలర్స్ని బట్టి. ఇంకా షైనింగ్, మంచి షైనింగ్ కూడానే. పెయింటింగ్ అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కాబట్టి చాలా షైన్గా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇలా వాళ్ళకి అనేది తగిలించుకుంటే బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకేనండి, అందరికీ నమస్కారం అండి.